2025లో ఇంకా 4 నెలలు మాత్రమే మిగిలి ఉన్నాయి. ఈ 4 నెలల్లో అనేక బ్లాక్బస్టర్ సినిమాలు విడుదల కానున్నాయి. అవతార్, కాంజురింగ్ లాంటి సినిమాలతో పాటు మరికొన్ని ఆసక్తికర చిత్రాలు ప్రేక్షకులను ఆకట్టుకోనున్నాయి. 2025లో ఇంకా 4 నెలలే మిగిలాయి. ఈ 4 నెలల్లో థియేటర్లో భారీ సినిమాలు రిలీజ్ కానున్నాయి. అవతార్ నుంచి వికెడ్ ఫర్ గుడ్ వరకు ఈ ఏడాది థియేటర్లలోకి రాబోతున్న మోస్ట్ అవైటెడ్ టాప్ -10 మూవీస్ పై ఓ లుక్కేద్దాం. 1. The Conjuring, Last Rites, September 5 release. Vera Farmiga, Patrick విల్సన్ల ఈ శాశ్వత హారర్ ఫ్రాంచైజీ తాజా పార్ట్ థియేటర్లకు వచ్చేందుకు రెడీ అయింది. 1986లో పెన్సిల్వేనియాలో జరిగే కథలో కొన్నేళ్ల క్రితం తమను వెంటాడిన అదే రాక్షసుడిని లీడ్ క్యారెక్టర్లు ఎదుర్కొంటాయి. 2. ట్విన్లెస్, సెప్టెంబర్ 5. డైలాన్ ఓబ్రెయిన్ తన కవలలను కోల్పోయినందుకు బాధపడుతుంటాడు. జేమ్స్ స్వీనీ రాసి, దర్శకత్వం వహించి నటించిన ఈ మూవీ ఎమోషనల్ కామెడీ డ్రామాగా సాగుతుంది. 3. Downton Abbey, the grand finale, September 12. Julian Fellowes Crawleys, వారి సిబ్బంది కథను ముగిస్తారు. లేడీ మేరీ డౌటన్ వారసత్వాన్ని చెక్కుచెదరకుండా ఉంచుతూ విడాకుల కుంభకోణాన్ని నావిగేట్ చేయాలి. తిరిగి వచ్చిన తారాగణంలో Hugh Bonneville, Jim Carter, Joanne Froggatt, కొత్త ముఖాలు Alessandro Nivola, Joely Richardson, Simon Russell Beale ఉన్నారు. 4. A Big Bold Beautiful Journey, September 19. Margot Robbie, Colin Farrell అనే ఇద్దరు అపరిచితుల కథ ఇది. కోగోనాడా దర్శకత్వం వహించాడు. వారి మాయా జిపిఎస్ వారిని పెద్ద, బోల్డ్, అందమైన ప్రయాణానికి పంపుతుంది. Phoebe Waller Bridge, Jodie Turner Smith, Lily Rabe సహాయక తారాగణాన్ని పోషించారు. 5. The Last Bus, September 19. Matthew McConaughey. America Ferrera ఉత్తర కాలిఫోర్నియాలోని 2018 క్యాంప్ ఫైర్ గురించి పాల్ గ్రీన్గ్రాస్ నాటకానికి నాయకత్వం వహించారు. మంటల నుండి తప్పించుకోవడానికి పిల్లలకు సహాయపడే బస్సు డ్రైవర్గా మెక్ కొనాఘే నటించాడు. ఫెరెరా అతనికి సహాయం చేసే ఉపాధ్యాయుడు. 6. One Battle After Another, September 26. Paul Thomas Anderson. Thomas Pynchon వైన్ల్యాండ్ను స్వీకరించాడు. లియోనార్డో డికాప్రియో ఆధునిక కాలిఫోర్నియాలో ప్రయాణించే మాజీ హిప్పీ పాత్రలో నటించారు. Sean Penn, Benicio del Toro, Teyana Taylor, Chase Infiniti ప్రధాన తారాగణంగా నటించారు. 8. ప్రిడేటర్, బాడ్ ల్యాండ్స్, నవంబర్ 7. డాన్ ట్రాచ్టెన్బర్గ్ కొత్త చిత్రంలో ఎల్లే ఫానింగ్ సుదూర గ్రహంపై గ్రహాంతర హంతకుడితో జతకట్టే ఆండ్రాయిడ్ పాత్రలో నటించింది. ఏలియన్ వర్సెస్ ప్రిడేటర్ కథాంశాన్ని తయారుచేసే వీలాండ్ యుటానీ బాట్లలో ఫానింగ్ ఒకటి. 9. Wicked for Good, November 21. Ariana Grande, Cynthia Erivo, John Cho ఈ మూవీలో తిరిగి వస్తారు.
Jeff Goldblum, Michelle Yeoh, Bowen Yang, Jonathan Bailey, Peter Dinklage కూడా ఈ ప్రాజెక్టులో భాగంగా ఉన్నారు. 9. అవతార్: Fire and Ash, December 19. James Cameron రూపొందించిన అవతార్ ఫ్రాంచైజీ మూడో భాగం డిసెంబర్లో అభిమానులను థ్రిల్ చేయనుంది. Sam Worthington, Zoe Saldana, Sigourney Weaver, Kate Winslet, Stephen Lang Na'vi తమ కథను కొనసాగిస్తారు. 10. Marty Supreme, December 25. Ping pong champion గురించి జోష్ సఫ్డీ పీరియాడిక్ డ్రామాలో టిమోతీ చలమెట్, గ్వినెత్ పాల్ట్రో కనిపిస్తారు. టేబుల్ టెన్నిస్ దిగ్గజం మార్టీ రీస్మాన్ జీవితం ఆధారంగా ఈ సినిమా తెరకెక్కుతోంది. ఈ ఏడాది విడుదల కానున్న సినిమాల జాబితా చూస్తే సినీ ప్రేమికులకు సంతోషం కలుగుతుంది. వినోదం కోసం ఎదురుచూస్తున్న ప్రేక్షకులకు ఇది ఒక శుభవార్త.